నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భవన నిర్మాణం తాపీ మేస్త్రుల డిమాండ్లు నెరవేర్చండి. అల్లూరి జిల్లా చింతపల్లిలో రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ తాపీ మేస్త్రి డిమాండ్ నెరవేర్చాలని శుక్రవారం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి శ్రీ వినాయక తాపీ మేస్త్రీలు కార్మికులు సంఘం సభ్యులు తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ జీవో నెంబర్ పన్నెండు పదిహేడు రద్దు చేసి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిములను పరిష్కరించి నిధులు మంజూరు చేయాలి. ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం అమలు చేసి పన్నెండు రకాల సౌకర్యాలు అందించాలి. సంక్షేమ బోర్డులో కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలి. లేబర్ కార్యాలయంలో ఉన్న ఖాళీలను భర్తీ చేసి సిబ్బంది కొరత లేకుండా చూడాలి. కొత్త గుర్తింపు కార్డులు ఇచ్చి పాత కార్డులను రెన్యువల్ చేయాలి. భవన నిర్మాణ కార్మిక సంఘాలతో వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్ట ప్రకారం యాభై సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికుల్లో ఐదు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలి. గత ప్రభుత్వం బోర్డు నుండి వాడుకున్న నిధులను తిరిగి బోర్డుకు జమ చేయాలి అని భవన నిర్మాణ తాపీ మేస్త్రీలు, లేబర్ కార్మికులు యూనియన్ పెద్దలు డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
సిరిసిపల్లి లోవా ఏఐటీసీ మండల తాపీ సంఘం ప్రెసిడెంట్ నేను. మాకు వచ్చే రాయితీలు రావలేదనేసి మాకు డెత్లు కానీ, డెలివరీలు కానీ, అలాగే పెళ్లి కానుకలు కానీ ఏవి బోర్డు ద్వారాగా మా ఏవి రాలేదు. మాకు రావడం కాకుండా మాకు ఏం చేశారంటే కొన్నాటిలో ఆఫ్ చేసేయడం, వీళ్ళు మీ స్కూలోడని తక్కువ అంచనాగా చూడడం కొన్ని జరిగినవి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిందనుకోని అయ్యైనా జరుగుతాయని మా మా బాధని చెప్పుకోవడానికి మా ఎంఆర్ఓ గారికి కాగితం ఇవ్వడం జరిగింది. మా మమ్మల్ని అర్థం చేసుకుంటారని, మమ్మల్ని చూసుకుంటారనేసి కోరుకుంటున్నాం.
సిద్ధి వినాయక కార్మికుల నేను ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో అలాగే మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ప్రతి కార్మికుడు కూడా అన్యాయం జరిగింది. గతంలో మరి డెలివరీకి కానీ చనిపోయినప్పుడు కానీ ఏదైనా ప్రమాణకారంలో కూడా మాకు ఇవ్వడం జరిగేది. మేము నూతనమైన వస్తువులు అడగట్లేదు, మాకు ముందుయే మాకు అమలు చేయమని మరి గవర్నమెంట్కి మేము అడగడం జరుగుతుంది. మరి ఆ ముందుయే కాకుండా మరి ఇప్పుడు నూతనమైన మా గవర్నమెంట్ ద్వారా ఆదాయాలు అనేక బడ్జెట్లు ఉన్నాయి. ఆ బడ్జెట్లు కూడా ఓపెన్ చేయాలని మా కార్మికులు అందరికీ మేలు జరగాలని కోరుతున్నాను.
అని పేరు తప్ప ఏమీ లేవు, రాయితీలు లేవు.
ఇప్పుడు లేబర్ ఆఫీస్ నుంచి రావాల్సిన అన్ని రాయితీలు అన్నీ రావట్లేదండి. రెండోది, మాకు లేబర్ బోర్డు అన్నది కూడా లేకుండా జరిగిందనేసి మా అది మాకు తెలిసిన నాయకులు చెప్తున్నారు, పేపర్ స్టేట్మెంట్లు కూడా మేము చూస్తున్నాం.
జరిగింది.
కనుక ఈ లేబర్ బోర్డు మళ్ళీ పునరుద్ధరించి మాకు మాకు ఇప్పుడు చనిపోయినవి ఉన్నాయి, క్రైమ్లు ఉన్నాయి, తర్వాత డెలివరీ ఉన్నాయి, తర్వాత పెళ్లి కానుకలు ఉన్నాయి.
చని క్రైములు ఉన్నాయి, డెలివరీ ఉన్నాయి, మే పెళ్లి కానుకలు ఉన్నాయి.
ఇటువంటి పథకాలు ఏమీ మాకు వర్తించకుండా ఆపేశారండి.
పట్టించకుండా ఆఫీసర్ ఆఫీసర్స్.
అవన్నీ మళ్ళీ మాకు పునరుద్ధరించి మాకు రావాల్సిన అన్ని రాయితీలు రాబడతారా ఇవ్వాలనేసి మేము ప్రభుత్వాన్ని మేము తెలియపరచుకుంటున్నాం. ఇదే విధంగా మేము ఎంఆర్ ఆఫీస్ వారికి కూడా తెలియపరచుకున్నాం, ఎంఆర్ గారికి కూడా కలిసాము, కలిసి తెలియపరచుకున్నాం. ఇదండి మా తాలూకా విజ్ఞప్తి. మమ్మల్ని అర్థం చేసుకొని మా లేబర్ని ఆదుకుంటారనేసి ప్రభుత్వాన్ని తెలియపరచుకుంటున్నామండి.